నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నూతన సంవత్సర శుభాకాంక్షలు మొదటిగా, అందులోనూ ప్రత్యేకించి KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ నా కుటుంబ సభ్యులు అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ప్రథమంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదులో సంవత్సరాంతం ఆయుర్ ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, దుఃఖాలకు దూరంగా, సుఖాలకు దగ్గరగా అనుకున్న కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ, మానసిక ఒత్తిళ్లను అధిగమిస్తూ, అనుకున్న కార్యక్రమాలను దిగ్విజయంగా విజయం సాధిస్తూ ముందుకు దూసుకుపోవాలని మనస వాచ కర్మన గాయత్రీదేవి ఆశీస్సులు, దత్తాత్రేయుని ఆశీస్సులు పుష్కలంగా అందరికీ ఉండాలని, భారతదేశం సుసంపన్నంగా వర్షాలు, పంటలు, పాడి పంటలతో సమృద్ధిగా వృద్ధి చెందాలని, తో పాటుగా ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రం ఇంకా సవిష్టిగా వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా కుటుంబ సభ్యులైనటువంటి అందరికీ పేరు పేరున, నా సబ్స్క్రైబర్స్ ముఖ్యంగా KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.